ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పి సుబ్బరాయన్, బి పెద్దన్నగౌడ్ ఆకాంక్షించారు. రాష్ట్రమంతా పర్యటిస్తూ ఇదే విషయంపై ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు చైతన్యం తెస్తున్నట్లు వారు వెల్లడించారు. సూర్య హోటల్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారని, సకాలంలో వారికి జీతాలు, పెన్షన్లు ఇవ్వకుండా ఇబ్బందుల పాలు చేశారని మండిపడ్డారు. 4.5 ఏళ్లు గడుస్తున్న తమకు రావాల్సిన బకాయిలు ఇవ్వలేదని, మెడికల్ బిల్లులు రావడం లేదు, సంవత్సరాల తరబడి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వడం లేదని విమర్శించారు. 17 లక్షల ఓట్లు ఉన్న ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లు ఈసారి టీడీపీ కూటమిని గెలిపించుకుంటారని తెలిపారు. తమ సర్వీసులో జగన్ లాంటి అధ్వాన ముఖ్యమంత్రిని చూడలేదని, ఇలాంటి సీఎం ఈ రాష్ట్రానికి అవసరం లేదన్నారు. చంద్రబాబు 72% పూర్తి చేసిన పోలవరం ప్రాజెక్టుకు జగన్ గ్రహణం పట్టించారని, 76% పూర్తయిన రాజధాని అమరావతిని నాశనం చేశారని ధ్వజమెత్తారు. జగన్ నుండి రాష్ట్రాన్ని రక్షించుకునేందుకు ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని తమ ఆంధ్ర పెన్షనర్ల పార్టీ నిర్ణయించిందన్నారు. కూటమికి మద్దతుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఆంధ్ర పెన్షనర్ల పార్టీ కార్యదర్శి పి సత్యనారాయణమూర్తి, కోశాధికారి టి నాగభూషణం, సంయుక్త కార్యదర్శి కె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రౌడీయిజం ఎదిరించి అన్యాయం అని మాట్లాడిన వాళ్ళందరినీ కూడా జైలు పాలు చేస్తున్నారు. రకరకాల దొంగ కేసులు పెట్టి పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేసుకుని పోలీసు కేసులతో బాధిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరమా అని మేము ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఆలోచన చేయండి. భావి తరాలకి మనం న్యాయం చెయ్యాలి అంటే ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. వారిని గనక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే రాబోయే తరాలకి చాలా అన్యాయం చేసినట్టుగా ఈ ప్రజలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలారా, ఉద్యోగులారా, పెన్షనర్స్లారా, దయచేసి 13వ తేదీన ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ స్టేషన్కి వచ్చి మీ ఓట్లు, మీ కుటుంబ సభ్యుల ఓట్లు, మీ చుట్టుపక్కల వాళ్ళ ఓట్లు, మీ స్నేహితుల ఓట్లు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కూటమికి వెయ్యాలి. ఈ యొక్క అవకాశాన్ని జారిపెట్టుకుంటే రాబోయే తరాలకి రాష్ట్రానికి అన్యాయం చేసిన వారు అవుతారని మీరు గమనించాలని.
ఈరోజు రాష్ట్రం ఒక నియంత పాలనలో, రాష్ట్రంలో ఒక నియంత పాలన జరుగుతూ ఉంది. అనేక అబద్ధాలతో వంచించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చినప్పటి నుంచి విధ్వంస పాలన, ప్రజా కోర్టును 9 కోట్ల రూపాయలతో నిర్మించిన ప్రజా దర్బారును కూల్చివేయడం జరిగింది. ఫస్ట్లోనే అవసరమైతే మీరు వాడుకోవచ్చు, కానీ మీరు అధికారంలోకి వచ్చినారు, అటువంటి వాటిని ధ్వంసం చేయడం అంటే ఎంత నష్టమవుతుందో ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. ప్రత్యేకించి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు తీవ్రమైన ఆవేదనతో ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈ 5 సంవత్సరంలో ఆయన చేసింది ఏదైనా ఉందంటే జీరో ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు. 2018 నుంచి మాకు రావాల్సిన కరువు భత్యాన్ని ఒక్కటి కూడా రిలీజ్ చేయకోకుండా ఒక్కొక్కరికి దాదాపు 2,05,000 2,50,000 రూపాయలు ఈరోజు మాకు డ్యూస్ ఉన్నాయి ఒక్కొక్కరికి యావరేజ్. మరి వాటిని ఇంతవరకు ఇవ్వలేదు. మరి ఇదే పీఆర్సీ ఇస్తానని చెప్పని 11వ పీఆర్సీ ఇవ్వడమే జరిగింది, కానీ దాన్ని అంతా రివర్స్ చేసేసారు. ఎందుకంటే ఉన్నదాన్ని తగ్గించేశారు. 27% ఐఆర్ ఇస్తానని చెప్పని 23% ఫిట్మెంట్ ఇచ్చి ఆ పీఆర్సీ నాశనం చేసి పెట్టేశారు. అదేవిధంగా పెన్షనర్స్కు ఏజ్ పెన్షన్ అని 70, 75, 80, 85 అట్లా 5 ఏళ్ళ కూతురి ఒక అడిషనల్ క్వాంటమ్ ఇస్తారు. అభివృద్ధి మాకు ఏమి వేరే ఏం లేవు కాబట్టి దాన్ని కూడా ఆ విధంగా 10% 7%, 15% 12% రివర్స్ చేసేసి సర్వనాశనం చేసేసి.